నా పేరు వరహ నరసింహరావు, కొత్త రోడ్డు మాది.
ప్రస్తుతం ప్రభుత్వం యొక్క 5 ఏళ్ల పాలన ఎలా ఉందండి?
ఇప్పుడున్న పరిస్థితులు అయితే 5 ఏళ్ళ పరిపాలన అయితే బాగానే ఉన్నది.
2014లో కూటమి అయ్యి బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి జగనన్న ఓడించారు. మళ్ళీ 2024లో కూడా అలాగే ఓడిద్దామని ప్రయత్నం చేస్తున్నారు, అవుతుంది అంటారా?
ఇదైతే జరగని మాట అండి. అది జరిగి ప్రసక్తే లేదు. వాళ్ళు ఎన్ని కూటములు కట్టినా సరే జగనన్న వస్తాడు.
అయితే కాంగ్రెస్ పార్టీలోకి షర్మిల వెళ్ళి జగనన్నపై ఘాటు విమర్శలు చేస్తుంది, దానిపై మీ అభిప్రాయం ఏంటండి?
ఆ విమర్శలు అన్నది అది రాజకీయ పరంగా మనం ఒకళ్ళొకళ్ళు దూషించుకోవడం తప్ప ఏమి జరిగే మాటలు ఏం కాదు. అది ఒకరినొకరు దూషించుకుంటారు. అది ఆ పార్టీలో ఉన్నంత వరకు ఇంకా అయ్యి ఎవరి పని వాళ్ళదే. నేనైతే దాన్ని అయితే సమర్థించను.
ఓకే, ఇప్పుడు జగనన్నే ప్రతిపక్షాలను మట్టు పెట్టడానికి షర్మిలని కాంగ్రెస్లోకి పంపించారు అంటున్నారు, అది వాస్తవం అంటారా?
అది అవాస్తవం అండి.
జగనన్న పెట్టిన పథకాలపై మీ అభిప్రాయం ఏంటండి?
మా అభిప్రాయం అయితే మేము సంపూర్ణంగానే ఉన్నాం ఆ విషయమేనైతే.
ఓకే, వాలంటీర్ వ్యవస్థ, సచివాలయం వ్యవస్థ, ఇంటింటికి డాక్టరు, ఇంటికే రేషను పథకాలు ప్రవేశపెట్టారు. అవి పెట్టడం వల్ల మంచిదంటారా?
అది మంచి జరిగింది. బడుగు బలహీన వర్గాలందరికీ కూడా అది ప్రతి పథకం కూడా అందుబాటులో ఉంది ఇప్పుడే. దాన్ని అయితే సమర్థించాలి ప్రతి విషయంలో. ఇన్ని రోజులు ఇన్ని ప్రభుత్వాలు మారే కానీ ఈ రకంగా ఎవరు ఆలోచించలేదు. అదైతే జగనన్న వచ్చిన తర్వాతే సాధ్యమైంది.
ఓకే, ఏపీకి రాజధాని లేదని అంటున్నారు, దానిపై మీ అభిప్రాయం ఏంటండి?
రాజధాని లేదంటే ఈవేళ ఇతను వచ్చేసి ఒక 5 సంవత్సరాల్లో రాజధాని కావాలంటే రాజధాని అంత ముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, అప్పుడు రాజధాని లేదు, అప్పుడు కడతామని చెప్పేసి సింగపూరు, జపాన్ అని చూపించి 5 ఏళ్ళు గడిచిపోయింది. మళ్ళీ సెకండ్ టైం అవకాశం ఇస్తే ఏదోటి అదో అవుతుంది. దాన్ని మనం వేచి చూడాలి. మరి
కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలను మారుస్తున్నారు, దానిపై మీ అభిప్రాయం?
ఆ విషయంలో అయితే కొందరు ఎమ్మెల్యేలు అయితే ప్రజలకి చేరువగా లేరన్న అభిప్రాయం సీఎం దృష్టికి వెళ్ళడంతో దాన్ని కొంచెం ఇన్ఛార్జీలు మార్పు చేయడం అనేది జరుగుతుంది. అది తప్పేం లేదు, దాన్ని అయితే సమర్థిస్తున్నాం మేము.
మళ్ళా మీరు జగనన్న పాలన ఎందుకు రావాలని అనుకుంటున్నారు?
ఇప్పుడు ఇన్ని నాకు తెలిసి ఇప్పుడు నాకు 38 సంవత్సరాలు, ఏ ప్రభుత్వం ప్రతి ప్రభుత్వం ప్రజల దగ్గర డబ్బు వసూలు చేయడం ఏదో రూపంలో, ట్యాక్స్ రూపంలో, పప్పు రూపంలో, కరెంట్ రూపంలో తీసుకుంటున్నారు. జనాలకైతే ఇచ్చింది ఏ దాఖలాలు లేవు. ఇప్పుడు జగనన్న వచ్చిన 5 సంవత్సరాల్లో ప్రతి కుటుంబానికి కూడా మినిమం 60 నుంచి 70 వేలు దాకా ప్రతి కుటుంబానికి కూడా లాభమే చేకూరింది కానీ నష్టం అయితే చేకూరలేదు. అది పెరిగిపోయింది, ఇది పెరిగిపోయింది అని చెప్తున్నారు. కానీ పెరిగినా ఇప్పుడు అన్ని దిక్కలా పెరిగింది. మన రాష్ట్రంలో నంగానే పెరగలేదు కదా, ఇండియా మొత్తం పెరిగింది ఓవరాల్గా. ప్రతి రేటు, ప్రతి వస్తువు. ఇప్పుడు సామాన్యుడు కూలి రేటు పెరిగింది, ఇక్కడ వస్తువు రేటు పెరిగింది. దాన్ని అయితే మనం తప్పు పడడానికి అయితే కాదు.
Please subscribe Dot News.